దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అందరికీ వందనాలు యేసుక్రీస్తు నామములో తెలియజేస్తూ ఉన్నాను. ఈ పూట దేవాతి దేవుడు మనకి అనుగ్రహించినందుకు దేవుని స్తుతిస్తూ, ఈ పూట దేవుడు మనకిచ్చిన ఓ మంచి వాగ్దానం, నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. ఈ మాట కీర్తన గ్రంథం నాలుగో అధ్యాయము మూడో వచనంలో రాయబడింది. ఈ మాట రాజైనటువంటి దావీదు గారు తెలియచేస్తున్నటువంటి మాట. ఈ ప్రపంచంలో ఎన్నోసార్లు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, బాధలు, ఒడిదుడుకులు మానవ జీవితంలో వస్తూనే ఉంటాయి. అయితే ప్రియులారా, మన మొర్ర, మన బాధ, మన సమస్య ఆలకించేవారు ఒక ఆయన కావాలి. ఎవరున్నారు ఈ ప్రపంచంలో? ఒకవేళ మనుషులకు మొర్ర పెడితే వినే ఓపిక మనుషుల దగ్గర లేదు. ఆ సమస్యలో నుంచి విడిపించే ఓపిక, శక్తి, సామర్థ్యాలు మానవుల దగ్గర లేవు. కనుక ఎవరెవరికో మొరపెడదామని అనుకుంటే ప్రియులారా, మన జీవితంలో ఉండేటువంటి సమస్యలు పోవు. కానీ మన మొర్ర ఆలకించే దేవుడు మనకున్నాడు. ఆయనకు మొర్ర పెడితే ఆయన తప్పకుండా కార్యం చేస్తాడు. ఆయన ఉన్నతమైనటువంటి కార్యాలు జరిగించే దేవుడు. కనుక సమస్య ఏదైనా, బాధ ఏదైనా, కష్టం ఏదైనా, వ్యాధి ఏదైనా, ఇదిగో ఆయన నీ మొర్ర ఆలకించును. అందుకే ఆయనకు మొర్రపెట్టు, ఆయనకు ప్రార్థించు, ఆయనతో చెప్పు, తప్పక ఆయన కార్యం చేస్తారు. ఈ అధ్యాయం మొదటి భాగంలో, నాలుగో అధ్యాయం మొదటి భాగంలో ఆ దావీదు మహారాజు అదే అంటారు, అయ్యా నా నీతికి ఆధారమగు దేవా, నేను నీకు మొరపెట్టుచున్నాను అని. అక్కడ ఏమని ఉంటుందంటే, నా ఇరుకులో విశాలత కలగజేయవాడవు నీవే. ఇరుకులో విశాలత కలిగిస్తావు, తప్పకుండా కార్యం చేస్తావు. అందుకనే నేను యెహోవాకు మొర్రపెట్టుచున్నానని తెలియజేస్తున్నాను. ఈ మాట మన వినికిడిలో దీవించునుగాక. ఈ